హాయ్, హలో, నమస్తే, welcome to Sunitha karri Sandeep creators. స్వాధ్యాయంలో భాగంగా పూర్వజన్మ గమనం అంటే పాస్ట్ లైఫ్ రిగ్రెషన్, గత జన్మలు ఉన్నాయా, అసలు ఎందుకు జన్మించడం, ఎందుకు చనిపోవడం, ఇలాంటి విషయాలు మనందరికీ ఎన్నో, అంటే వీటి పట్ల ఎన్నో ప్రశ్నలు మనకి తలెత్తుతూ ఉంటాయి కదా. మరి అలాంటి విషయాలను తెలుసుకోవాలి అనే ఆసక్తి గల వారికి అద్భుతమైన పుస్తకం అండి ఇది. దీన్ని డాక్టర్ న్యూటన్ కొండవీటి అలాగే డాక్టర్ లక్ష్మీ న్యూటన్ గారు, వీళ్ళిద్దరూ డాక్టర్స్ ఈ యొక్క పుస్తకాన్ని అందివ్వడం జరిగింది. మరి గత రెండు అంటే టూ పార్ట్స్లో ఫస్ట్ అసలు ఏంటి ఈ పుస్తకం ముందు మాట గురించి మనం తెలియజేసుకున్నాము. తర్వాత సైంటిస్టులు, ఆధ్యాత్మిక శాస్త్రవేత్తలు ఈ యొక్క విషయాలపై ఎంతమంది కనుక్కున్నారు, ఇది ఎంతవరకు నిజమన్నది వాళ్ళు పరిశోధన చేసి కొంతమంది దగ్గర అనుభవాలు తీసుకోవడం జరిగింది. మరి ఈ రోజు పార్ట్లో మనము ఆత్మ పరిణితి క్రమం, అసలు ఒక మనిషిగా అంటే మనం పుట్టే ముందు అసలు ఈ ఆత్మ ఎన్ని రకాలుగా పరిణితి చెందుతుంది, అంటే ఎదుగుతుంది. తన ఆత్మ ఎలాగైతే ఒక ఒక పుట్టిన వ్యక్తి చదువుకోవడానికి ఒకదాని తర్వాత ఒకదా ఒకదాని తర్వాత క్లాసులు ఎలాగైతే చదువుతూ పైకి వెళ్తూ ఉంటాడో, అలాగే ఆత్మ కూడా తను నేర్చుకోవాల్సినవి నేర్చుకోవడానికి ప్రతిదీ కూడా step by step step by step ఉంటుంది అని చెప్పేసి, అంటే పరిణితి క్రమం ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ఓ సుదీర్ఘ పరిణితి క్రమంలో ఆత్మ పరిణితి సామాన్య అంటే సామాన్యంగా ఒక ఈ విధంగా ఉంటుందని చెప్పేసి కొన్ని సామ్రాజ్యాలు ఇవ్వడం జరిగింది. ఖనిజ సామ్రాజ్యం, వృక్ష సామ్రాజ్యం, జంతు సామ్రాజ్యం, మానవ సామ్రాజ్యం. మరి ఈ మానవ సామ్రాజ్యం ఆత్మల పరిణితి క్రమాన్ని మూడు విధాలుగా చేశారంట. పరిణితి చెందిన ఆత్మలు, పరిణితి చెందుతూ ఉన్న ఆత్మలు, పరిణితి చెందిన ఆత్మలు. అంటే ఇక్కడ మూడు రకాల దశలు ఉన్నాయి. చెందనివి, చెందుతూ ఉన్నవి, ఆల్రెడీ చెందినవి. మరి పరిణితి చెందని ఆత్మల గురించి తెలుసుకుందాం. ఒక మనిషిగా ఈ భౌతిక జీవిత అంటే జీవిత్య అంటే జీవిధ్యేయాన్ని ఈ భూమి మీద ప్రారంభిస్తూ ఉన్న ఆత్మకి ఏ అనుభవ జ్ఞానం ఉండదు. అంటే తొలిత తొలి దశలో ఎటువంటి అనుభవం ఉండదు. అనుభవ రాహిత్యంలో ఉంటున్న ఈ ఆత్మకు ఈ భూతలం మీద జీవనం నిరంతరం ఒక సంఘర్షణలా ఉంటుంది. భయాందోళనతో నిండి ఉంటుంది. వారి ధ్యేయం కేవలం తిన్నామా, సంపాదించామా, ఇలాంటి దృష్టి, అంటే అలాంటిదే ఒక నీడని ఏర్పరచుకోవడము, తిండి, గూడు, మరి ఇలాంటి అవసరాలకు సంబంధించిన వాటి మీద దృష్టి ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ భౌతికమైన విషయాల కోసం వారు వేరే వారిని హింసించడానికి కూడా వెనకాడరు. అంటే వాళ్ళకి కావలసిన అవసరాల నిమిత్తం వేరే వాళ్ళని హింసించడానికి కూడా వెనకాడరు. కేవలం ప్రాపంచిక విషయాల మీద మాత్రమే వారి దృష్టి ఉంటుంది. ఎన్నో జన్మలు తీసుకొని రకరకాల అనుభవాల ద్వారా వాళ్ళు ఆ తర్వాత స్థాయికి అడుగు పెడతారు. ఈ పరిణితి చెంది చెందని ఆత్మలు అంటే వీళ్ళు ఆ అనుభూతి పొందిన తర్వాత కొన్ని రోజులకి ఆ అనుభవం పొందిన తర్వాత సెకండ్ స్టెప్ పరిణితి చెందుతూ ఉన్న ఆత్మలు. ప్రాపంచిక విషయాలను అనుభవిస్తూ తర్వాత పరిణితి చెందుతున్న ఆత్మలు ఒక విధమైన అసౌఖ్యాన్ని ఈ స్థితిలో అనుభవిస్తారు. అంటే వీళ్ళు ఎక్కువగా పేరు, ప్రతిష్టలు, హోదాల కోసం వాళ్లకు అంటే ఇవన్నీ కూడా రుచిస్తూ ఉంటారన్నమాట, ఇష్టంగా ఉంటారు. ఈ స్థితికి లేదా స్థాయికి చేరుకున్న ఆత్మలు విశ్వ సర్వస్వంతో తమ నిజమైన గుర్తింపు ఏ స్థాయిలో ఉందని తెలుసుకునేందుకు అన్వేషణ ప్రారంభిస్తాయి. నేనెవరిని, నేను ఎక్కడి నుంచి, అంటే నేను ఎక్కడి నుంచి వచ్చాను, నేను ఇక్కడ ఎందుకు ఉన్నాను వంటి ప్రశ్నలు నిరంతరం వారిలో సమాధానాల వైపు మరలిస్తాయి. ఈ కారణం వల్లే ఇవి పరిణితి చెందుతూ ఉంటాయన్నమాట. ఆత్మల స్థాయి మహా తీవ్ర అనుభూతాత్మకంగా మహా కష్టంగా బాధాకరంగా ఉంటుంది. ఎవరు ఎటువంటి పనులు చేస్తున్నా ఆ పనుల వల్ల అవగాహన అనుభవించే మనుషులు మహా సంక్లిష్ట మానవ సంబంధాలు ఉంటున్న మనుషులే ఈ పరిణితి చెందుతూ ఉన్న ఆత్మల స్థాయికి వస్తారు. అంటే ఉదాహరణలు పరిణితి చెందిన ఆత్మలు. మరి పూర్తిగా చెందిన ఆత్మలు ఎలా ఉంటాయంటే, ఈ స్థాయికి చేరిన ఆత్మ మనమందరము సర్వస్వంలోని భాగాలమేనని, అందరము ప్రతి ఒక్కరితో సంబంధించి ఉంటున్నామని తెలుసుకోవడాన్ని మొదలు పెడుతూ ఉంటుందట. జీవితానికి ఉంటున్న నిమ్నోతాల పట్ల మరింత సమర్థన సమదర్శన స్థాయిలో ఉంటాయి. ఈ పరిణితి చెందిన ఆత్మలు ఈ స్థితిని పొంది ఆత్మ పూర్ణాత్మ సమూహంతో లేదా పూర్ణ వ్యక్తిత్వంతో మిలీనమై ఉంటుంది. ఈ పూర్ణాత్మ సమూహంలోని అన్ని అంశాత్మలు తమ అన్ని అనుభవాలను పూర్తి చేసుకున్న తర్వాత మళ్ళీ అవన్నీ పూర్ణాత్మ సంఘటితంగా కలిసిపోతాయి.
ఆ పూర్ణాత్మ సంఘటితంలోని ఏ అంశాత్మ అయినా మళ్ళీ భూమి మీద జన్మించి మిగతా ఆత్మల పురోగమనానికి దోహదపడతాయి. అటువంటి జన్మను మళ్ళీ స్వీకరిస్తున్న అంశాత్మలే అతీతాత్మలు. అతీతాత్మలు మళ్ళీ ఈ భూతలం మీద అవతరించినప్పటికీ గొప్ప సాంఘిక పరివర్తన కలిగించి అన్ని ఆత్మలు సర్వస్వంలో భాగాలని ప్రజ్ఞ మనుషులందరికీ కలిగజేస్తాయి. చిట్ట చివరకు ఈ అతీతాత్మలు అనంతాత్మగా పరివర్తన చెంది విశ్వమంతా చైతన్యం మహాప్రజ్ఞతో నింపడానికి అవతరిస్తాయి. ఈ స్థితికి చేరిన అనంతాత్మలు సృష్టి సృజనాత్మక ప్రక్రియలో భాగంగా సృష్టిలో సహ సృష్టికర్తలుగా తమ ఉనికిని సృష్టించు అంటే సృష్టించుకుంటాయి. ఉదాహరణకు శ్రీకృష్ణుడు, బుద్ధుడు, జీసస్, లావొట్టు మొదలైన వారు. వీళ్ళందరూ ఏంటంటే వాళ్ళ ఆత్మ పరిణితి పొందినవారు అన్నమాట. వీళ్ళు ఏం చేస్తారు, యుగానికి ఒక పురుషుడు అన్నట్టు వీళ్ళ జన్మ ప్రత్యేకంగా అంటే ప్రతి ఒక్కరికి ఒక ఉదాహరణగా వాళ్ళు మళ్ళీ మళ్ళీ అంటే అవతార పురుషుల్లాగా జన్మించి వాళ్ళు పుట్టినందుకు ఇంకొంతమందికి సహాయపడేలాగా వాళ్ళు మళ్ళీ మళ్ళీ జన్మను తీసుకుంటూ ఉంటారనమాట. ఒక సో ఫ్రెండ్స్, ఇది పరిణితి అంటే సామ్రాజ్యాలు అంటే లైన్గా అనమాట. జంతు సామ్రాజ్యము, వృక్ష సామ్రాజ్యము, ఇలాగా ఖనిజ సామ్రాజ్యం అంటే ఖనిజ సామ్రాజ్యము, వృక్ష సామ్రాజ్యము, జంతు సామ్రాజ్యము, అలాగే మానవ సామ్రాజ్యం నుంచి పరిణితి చెందిన ఆత్మలు మూడు రకాలుగా మనం చూసాం. మరి నెక్స్ట్ అసలు ఇంకొక పార్ట్లో మనము మళ్ళీ ఏంటంటే కర్మ సిద్ధాంతం గురించి తెలుసుకుందాం. అసలు పునర్జన్మ సిద్ధాంతము, కర్మ సిద్ధాంతము అన్న విషయాలు నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. సో మరి ఇంత చక్కగా ఆదరించి ఛానళ్ళు చాలా చక్కగా గ్రోత్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియచేసుకుంటూ thank you for watching, thank you for encourage encouraging me. Please like, share, subscribe. Thank you so much.